ఆ విశాల భావం. అందుకోసం వైరాగ్యం ఉండాలి ఖచ్చితంగా అన్నాడు. అందుకే వైరాగ్యం రావాలంటే ఏం చేయాలో నవంబర్లో నవంబర్ ఐదో తారీఖు సూక్తిలో చెబుతున్నాడు. సుఖ దుఃఖాలు ఒకే నాణానికి బొమ్మ బొరుసు లాంటివి. సుఖం స్వీకరించాలంటే దుఃఖాన్ని కూడా స్వీకరించాలి. దుఃఖం లేని సుఖం పొందాలనుకోవడం అవివేకం అన్నాడు. సుఖ దుఃఖాలు ఒకే నాణానికి బొమ్మ బొరుసు. మీరు అర్ధ రూపాయి బిళ్ళో రూపాయి బిళ్ళో తీసుకున్నాక బొమ్మ ఉండాలి, బొరుసు ఉండద్దంటే కుదరదండి. రెండు ఉంటేనే నాణ్యం అది. జీవితం అంటూ తీసుకున్నాక సుఖమే ఉండాలి, దుఃఖం ఉండాలంటే కుదరదండి. రెండు ఉంటేనే జీవితం. రెండు కలిపే తీసుకోవాలి. దాన్ని తీసుకోవాలంటే ఏం చేయాలి? ప్రతి సుఖంలోనూ ఒక దుఃఖం ఉంది. భర్తృహరి సుభాషితాల్లో చెబుతాడు, భోగే రోగ భయం, కులే చ్యుతి భయం, విత్తే నృపాలాద్భయం, మానే దైన్య భయం, ఖలే మానే దైన్య భయం, బలే రిపు భయం, రూపే జరాయా భయం, శాస్త్రే వాది భయం, గుణే కల భయం, కాయే కృతాంతాద్భయం, సర్వం వస్తు భయన్వితం, భువి నృణాం వైరాగ్యమేవ అభయం. ఒక మహాభోగాన్ని అనుభవించాం, బాగా తిన్నాం, తినవలసినంత కాకుండా ఎక్కువ తినేసాం. వెంటనే ఏమవుతుంది? రోగ భయం. ఏమిటో కడుపులో అదోలా ఉంది ఉంటుంది. మరి లాగించేసావు, వంద గ్రాములు తింటే సరిపోయేదానికి నాలుగు కేజీలు లాగించావు, బాగుంది కదా అని అడోలాగే ఉంటుంది. మరి మరి తినడం మాంతాడా? మళ్ళీ ఏమిటో నాకు అవి ఇష్టం, ఆ ఇష్టం దగ్గరే ఆపాలి. ఇష్టానికి ధర్మానికి ఘర్షణే సమస్య. ఇష్టం దగ్గర ఆపి ధర్మం వైపు ఉండాలి. ఆరోగ్యం ధర్మమే కదా. అంచేత నువ్వు ఏ భోగం అనుభవించినా వెనకాల రోగం ఉంది. ఇక్కడ నాకు పుచ్చుకుంటే చాలా బాగుంది, పుచ్చుకో, తర్వాత నిన్నది పుచ్చుకుంటుంది. ముందు నువ్వు అది పుచ్చుకుంటావు, తర్వాత నిన్నది పుచ్చుకుంటుంది. ఏ వస్తువును మనం సొంతం చేసుకోవాలని ప్రయత్నించినా, వివేకానందుడు చెప్పిన మాటేనమ్మా, ఏ వస్తువును మనం సొంతం చేయాలనుకుని ప్రయత్నించినా అచిరకాలంలోనే నువ్వు దానికి సొంతం అయిపోతావు అన్నాడు ఆయన. అసలు సొంతం చేసుకునే ప్రయత్నం ఏది చెయ్యకూడదండి. అది ఉంది పెట్టుకుంటాం, లేదు మానేస్తాం. ఏమి దీనికి? ఉన్నది ఉపయోగించుకోవడం మంచిది, ఊరికే మానేస్తే అలాగా, లేని దాన్ని బాధపడకూడదు. భోగే రోగ భయం, కులే చ్యుతి భయం. ఉన్నతమైన వంశంలోనో కుటుంబంలోనో పుట్టామనుకోండి, వెంటనే ఇంట్లో మన వంశ గౌరవం రా, మీ తాతల దగ్గర నుంచి ఏదో సోది, ఇక్కడ చచ్చిపోతాం, ఏ పని చేయని వారు. అంటే కులే చ్యుతి భయం. నువ్వు ఎంత గొప్ప కుటుంబంలో పుట్టినా అందులో జారిపోతావేమో, అప్రతిష్ట వస్తుందేమో ఉంది కదా. విత్తేన్ రూపాలాద్భయం. బాగా డబ్బు ఏదో రెండు కోట్లు మూడు కోట్లు అయితే ఈ రోజుల్లో మామూలు విషయం. ఒక వంద కోట్లు దాటింది అనుకోండి, ఇంక వీడికి నిద్రట్టదు. ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, దీనికి పన్ను కట్టడం. వంద కోట్లున్నా ముప్పై కోట్లు పన్ను కొడితే డెబ్బై కోట్లు హాయిగా దాచుకోవచ్చు థర్టీ పర్సెంట్. కానీ వీడు ఉండడు, మనం కష్టపడి సంపాదించి కష్టపడితే ఇంత రాదు అసలు, బయలు కొట్టేసిందే ఇదంతా.
కష్టపడితే వంద రూపాయలు వస్తే వంద కోట్లు ఎలా వస్తాయండి? కష్టపడలేదు నువ్వు, అబద్ధం ఆడుతున్నావు ఇక్కడ. కష్టపడిన కార్మికులు కర్షకులు పోయారు నీ ఫ్యాక్టరీలో, విమానాల్లో తిరిగి నువ్వు కష్టపడ్డానని చెబుతున్నావు ఇక్కడ. వాళ్ళ బతుకులు అలాగే ఉన్నాయి ఇక్కడ, ఏ గ్యారంటీ లేకుండా. భయంకరమైన యంత్రాలతో పోరాడతారు కార్మికులు, వాళ్ళకి ఏ గ్యారంటీ లేవండి. వాడు పోతే వాడు పెళ్ళాం బిడ్డలు ఏమవ్వాలో తెలియదు. ఈ యజమాని గారికి మాత్రం ఏటా మూడు వేల కోట్లు లాభం, అక్కడి నుంచి రాజకీయాల్లో చేరడం. ఇదే విత్తేన రూపాలాద్భయం. వంద కోట్ల సొమ్ము దాటేసరికి రూపాలాద్భయం. గవర్నమెంట్ రూపాలు అంటే రాజు, ప్రభుత్వం పట్టుకుపోతారేమో, ట్యాక్స్ కట్టాలేమో, IT వాళ్ళు వస్తారేమో, ఈడీ వాళ్ళు వస్తారేమో. పదేళ్ల బట్టి వీళ్ళ రాక ఎక్కువైంది ఈ దేశంలో. ఇదివరకు అసలు ఈ రెండు మాటలు మనకు తెలియదు. అంచేది ఇంత ఉన్నా వీరెవరినైనా మీరు గమనించండి, వీరిని ఆదర్శంగా తీసుకోవద్దండి. బాగా డబ్బు ఉందంటే వాడికి నిద్ర పట్టదమ్మా, అన్నం తినడు, భార్యా సౌఖ్యం లేదు, పుత్ర సౌఖ్యం లేదు. ఎందుకంటే కొడుకు మీద కూడా అనుమానమే, వీడు పట్టుకుపోతాడేమో అని. అలాగే మానే దైన్య భయం. లోకంలో చాలా గౌరవంతో బతుకుతున్నాడు అనుకోండి, ప్రెస్టేజ్ అంటాం, ప్రతిష్ట అంటాం కదా. ఏమో పిల్లలు ఏం చేస్తారో, ఏదైనా ప్రతిష్ట వస్తుందేమో, పలానా వాళ్ళు అబ్బాయి చేశాడని పేపర్లో టీవీల్లో వస్తుందేమో. ఇవాళ పేపర్లు టీవీలు కూడా అక్కల, పక్కవాడు చూసి ఫేస్బుక్లో పెట్టేస్తాడు ఇక్కడ. మానే దైన్య భయం. గౌరవంతో బతుకున్నామంటే గౌరవం పోతుందేమో. భలే రిపు భయం. బాగా పెద్ద రౌడీ ఉంటాడు, వీడు విలేజ్ రౌడీ, వీడికి స్టేట్ స్ట్రీట్ రౌడీ వస్తాడు, ఈ స్ట్రీట్ రౌడీకి స్టేట్ రౌడీ వస్తాడు, స్టేట్ రౌడీకి సెంట్రల్ రౌడీ వస్తాడు, ప్రతి రౌడీకి ఇంకోటి ఉంటాడు. పాతయిత్వా పతిష్యతి దత్వా యాచకో భవతి అని వ్యాసుడు భారతంలో ఉంటాడు. దానం దానం చేసి చేసి ఒకడు యాచకుడు అవుతాడట. పది మందిని చంపి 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 వీడు వీడు వాడి చేతిలోనే చచ్చిపోతాడట. తప్పదు ఇది. పది మందిని పడగొట్టి పడగొట్టి వీడు వాళ్ళ చేతిలోనే పడిపోతాడు. తప్పదండి, ఎవరికైనా తప్పదు. అది అనుకోడు ఇక్కడ. నేను పెద్ద రౌడీని బలవంతుని అంటాడు. రిపు భయం, వీడికంటే బలవంతుడు వస్తాడు, వాడు వీడిని చంపేస్తాడు. అంతేకాదు, చాలా మనం అనుకోవలసిన మాట, రూపే జరాయా భయం. కాస్త ముఖంలో ఏదైనా నలభై ఏళ్ళు దాటగానే కొంచెం ఇక్కడ ఒక ముడత వచ్చిందంటే దోసకాయ తొక్క ఆనపకాయ చెక్క, వెంటనే ఇక్కడేం పోద్దాం ఇక్కడేం పోద్దాం, వై ముడతా ఎందుకు పెడతా ఇక్కడ, ముడత వస్తే ఏమైంది, ముసలితనం రాదా, వస్తే రాని, నీ పని ఏదో నువ్వు చేసుకోరాదు. అబ్బే లేదండి, దానికి దీనికి మొత్తం ఖర్చులు పెట్టేసి ఇవాళ బ్యూటీ క్లినిక్ బడ్జెట్ అనేది ఫ్యామిలీ బడ్జెట్లో ముఖ్యమైన భాగం అయిపోయింది ఇవాళ. అలాగే ఐదు వేలు ఆరు వేలు ప్యాకేజీలు లీకేజీలు ఎన్ని ఉన్నాయో. ఇదే రూపే జరాయా భయం. దీన్ని ఆడాడుకుంటే వేరండి, ఆడాళ్ళకి సృష్టి ప్రారంభం నుంచి మగాళ్ళకి తగులుకుంది ఈ మధ్యన. ఇది మెన్స్ బ్యూటీ క్లినిక్. వాడు ఏమైనా వైద్యం చేస్తాడు నాకు తెలియదు, జుట్టు కటింగ్ చేస్తాడు క్లినిక్ అదంతే. ఎందుకంటే ఐదు వందలు కొట్టేయాలి. క్షౌరం అంటే నువ్వు వంద ఇస్తావు, క్లినిక్ అంటే ఐదు వందలు ఇస్తావు, అదే క్షౌరం.
పైగా మన చుట్టూ వాడికి ఇచ్చాం, మనకు రూపాయి ఇవ్వలేదు, మన దగ్గర తీసుకున్నాడు. ఇది ఎక్కడ గొడవ? ఇంతే. రూపే జనాయా భయం. మా సంగతి చెబుతున్నాడు ఇక్కడ. శాస్త్రీయవాది భయం. బాగా అవధానాలు చేసినా ప్రవచనాలు చెప్పినా మాకు కూడా ఏముంటుంది తెలుసా, మాకంటే పండితులు ఉంటాడేమో, మఠం వాళ్ళు మన బెలవరేమో, అది కూడా ఉంటుంది. తప్పదు. ఇది ఇంతకంటే బాగా చదివే వాళ్ళు ఉంటారు, మనం ఒక్కళ్ళమైనా ఇక్కడ వాళ్ళు నచ్చుతాయేమో, మా వాళ్ళ ఉపన్యాసాలు మనం నచ్చవేమో, ఎవరో పిలవరేమో అని చెప్పి మీరు ఖచ్చితంగా మళ్ళీ నన్ను పిలుస్తూ ఉండాలంటే నేనే చెప్పి పెడుతూ ఉంటాను, ఎందుకంటే దరిద్రం ఉందా? ఇదే శాస్త్రీయ వాది భయం. శాస్త్రం చదువుకున్న సుఖంగా ఉంటాడని ఏలేదు ఇక్కడ. గుణే కలభయం, సద్గుణాలతో ఉండేవాడు కూడా ఓ భయం ఉంటుంది. ఏమిటో తెలుసా, ఎవరితో అన్నా చేయకుండా సహించేస్తే నా గుణాలు చెడిపోతాయేమో, అది కూడా భయమే. మన ఫ్రెండ్షిప్ని ఏరుకుందామంటే ఏం ఏరుతావు? ఇవాళ పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని ఏరుకోవాలంటే సచ్చే సావు అవుతుందమ్మా. ఏదో కులమో కుటుంబమో సంప్రదాయమో అడుగుతారు. ఈ అమ్మాయి క్యారెక్టర్, ఆ అబ్బాయి క్యారెక్టర్ ఎవరు చూస్తారండి, ఎవరు చెప్తారండి? సాటి ఫ్రెండ్ సాఫ్ట్వేర్లో పనిచేసేవాడు అంటే అబ్బో మావాడు సూపర్ అంటాడు, ఆ సూపర్కి అర్థమేమిటో తెలియదు ఇక్కడ అని పిల్లనిచ్చామనుకో, తర్వాత అమ్మాయి పది రోజులే అమ్మో రాక్షసుడు ఉంటుంది ఇక్కడ. ఏం ఎంక్వైరీ చేశాము, పెళ్ళి అయిపోయింది. అమ్మాయి గురించేనా అంతే, ఎంక్వైరీలు ఎవరు చేయలేరండి ఇక్కడ. అలాగని వీళ్ళిద్దరినీ కూర్చోబెట్టి మీరు మాట్లాడు, ఈ మధ్యన అదో సెషన్ మొదలైందిగా, ఓ గంట అలా వదిలేయడం, బయట కూర్చోవడం, వీళ్ళు రాజకీయాలు చర్చించుకోవడం. వాళ్ళు మాట్లాడుకుంటే ఈ అమ్మాయి కనుక ఆ అబ్బాయి నచ్చితే ఇక అంతే, ఇంకేం మాట్లాడదు ఇక్కడ. ఇక రెండో ప్రశ్న లేదు. ఇంకా నాకు వాడు నచ్చాడు, వాడు మొత్తం పుచ్చుకుంటే అప్పుడప్పుడు అప్పుడప్పుడు కాదమ్మా డప్పుడప్పుడు మొత్తం తాగుతున్నాడు ఇక్కడ అని చెప్పినా సరే నాకు నచ్చాడు. నచ్చడం ఒకటే చూస్తారమ్మా ఆడపిల్లలకి, నా పిల్లలుగా భావించి చెబుతున్నా, ఆ మాట్లాడే అవకాశం చాలా గొప్పది. ఎందుకో తెలుసా? బుద్ధిశ్చాపి చతుర్గుణ, పురుషుల కంటే స్త్రీలకి తెలివితేటలు నాలుగు రెట్లు ఎక్కువ ఉంటాయని శాస్త్రం చెప్పింది. వాడి కళ్ళల్లోకి చూస్తూనే గుణాలు గ్రహించాలమ్మా, గ్రాస్పింగ్ పవర్ అంటారు దాన్ని. మనం మాట్లాడకూడదు, వాడి నుంచి లాగాలి, సమాచారం లాగాలి. మనం ఓ బోళా కింద మాట్లాడేయకూడదు ఇక్కడ. పెళ్లి చూపుల్లో నెగ్గాలంటే మొగాళ్ళైనా ఆడాళ్ళైనా మాటలు తగ్గించి లాగడం ఎక్కువ చేయాలి. ఇన్ఫర్మేషన్ డేటా లాగాలి మొత్తం. ఫోన్ ఆన్ చేస్తే మొత్తం లాగేయాలి. మనమే బోళాగా మాట్లాడేసామనుకో, నేను సరిగ్గా ఇలాంటి వాడే కావాలని అనుకున్నా, వాడే అమ్మేస్తాడు తీసుకెళ్ళి అనేసావు కదా వాడి దగ్గర ఇలాంటి వాడే కావాలని, ఇంకోళ్ళు లెక్క పెట్టేస్తాడు. ఇంకా తేలకూడదు, మనసు తేలకూడదు ఎట్టి పరిస్థితులు. గంభీరంగా నిలబడాలి, కూర్చుని తెలుసుకోవాలి, గ్రహించవచ్చు. మగపిల్లల కంటే ఆడపిల్లలు ఎక్కువ గ్రహిస్తారు. అంత ఓపికేది. ముందు మనిషి స్టిల్ ఏదో ఇలా నిలబడి నచ్చగానే ఆ స్టిల్ నచ్చింది. స్టిల్ ఏమిటమ్మా గాడిద కూడా కాపురానికి స్టిల్ పనికిరాదమ్మా, అదో పెద్ద డ్రిల్ కార్యక్రమం అది. స్టిల్ అంటే ఎలాగా కాపురానికి స్టిల్లా? ఇలా ఇన్ని వస్తే చివరికి ఏమంటున్నాడు ఆయన, అందుకే కాయే కృతాంతాద్భయం.
చివరికి ఎంతకీ ఈ శరీరాన్ని పోషిస్తున్నామో మనం, దీనికి యమధర్మరాజుతో భయం ఉందా లేదా? ఎప్పుడప్పుడు వాడు పట్టుకుపోతాడు కదా. అందుకని నవంబర్ ఐదో తేదీ చెప్పినట్టుగా వైరాగ్యమేవ అభయం. ఇంకొకటి డిసెంబర్ పదో తేదీ, అన్నిటికంటే తత్వజ్ఞానం గొప్పది. మనిషి యొక్క అన్ని బాధల్ని తీర్చగలిగింది తత్వజ్ఞానం ఒక్కటే. ఇతరమైన జ్ఞానాలు ఎన్ని ఉన్నా అవి కొంతవరకే రక్షించగలుగుతాయి. సంపూర్ణంగా మానవుడి లోటుపాట్లన్నీ సవరించగలిగింది తత్వజ్ఞానం ఒక్కటే, కేవలం ఫిలాసఫీ. ఆత్మజ్ఞానం లేకపోతే ఏ ఉన్నా ఇబ్బందులే. ఆత్మజ్ఞానం ఒక్కటి లేకపోతే ఎన్నున్నా ఒకటి. ఆ ఆత్మజ్ఞానాన్ని పొందడం ఎలాగో తెలుసుకుని ఐదు నిమిషాల్లో సెలవు తీసుకుందాం. ఆత్మజ్ఞానాన్ని పొందే విధానం మూడు శ్లోకాల్లో వరుసగా చెప్పారు శంకరాచార్య వేదాంత డిండిమల్లో. దేహో నాకమహం దేహి దేహసాక్షీతి నిశ్చయాత్ జన్మ మృత్యు ప్రహీణోసౌ ఇతి వేదాంత డిండిమః. మనోనాకమహం దేవో మనస్సాక్షీతి నిశ్చయాత్ శోకమోహోపహాని స్యాత్ ఇతి వేదాంత డిండిమః. నా అజ్ఞానం శ్యామహం దేవో అజ్ఞాన సాక్షీతి నిశ్చయాత్ సర్వానర్థ నివృత్తి స్యాత్ ఇది వేదాంత డిండిమక అని మూడు శ్లోకాల్లో చెబుతారు. రోజు ఈ భావాన్ని మననం చేయాలి అభ్యాస పూర్వకంగా. దేహో నాహమహం దేహి, నేను ఈ దేహాన్ని కాదు, దేహం లోపల నేను నేను అని స్ఫురిస్తున్నదే నేను, దేహం నేను కాదు. ఇది పదిసార్లు అనుకుని అభ్యాసం చేయాలి. ముఖ్యంగా రాత్రి పడుకోబోయే ముందు అందరూ పడుకుంటారు, మన ఎవడో లేపడు కాబట్టి మంచం మీద పడుకుని నిద్రపోతున్నామని పక్క వాళ్ళతో చెప్పేసి మనం ఈ పని చేయాలి. లేకపోతే మళ్ళీ వాళ్ళు గోకేసి కబుర్లు పెట్టేస్తారు, ఏదో ఒకటి కూడా అక్కడ అసలు అవకాశం ఇవ్వకూడదు. ఇంకా ఆ ఫోన్ అవతల బారేసి ఇదే వేదాంత అభ్యాసం. ఈ దేహం నేను కాదు కదా, లోపల నేను అని ఎక్కడ స్ఫురిస్తుంది, అది ఒక్కటి తెలుసుకోగలిగితే దేహ దేహ సాక్షీతి నిశ్చయాత్, ఈ దేహానికి నేను సాక్షినే తప్ప నేను కాదు. ఎందుకంటే ఈ దేహం ఇక్కడ పడుకుని ఉండగానే ఆరు అడుగుల మూడు అంగుళాల దేహం ఇక్కడ పడుకుని ఉండగానే మనం కలగంటున్నాం, ఇంకో దేహంలోకి వెళ్ళిపోతున్నాం అక్కడ. మరి ఆ దేహం ఎవరండి? కలలో దేహం ఎవరు? పడుకున్న దేహం ఎవరు? పొద్దున్న లేస్తున్నది ఎవరండి? ఇన్ని దేహాలు మనమే ధరిస్తున్నాం ఇక్కడ. అంచేది ఈ దేహం మనం కాదు, ఇది కేవలం అద్దె ఇల్లు. ఈ దేహంలో ఉన్నందుకు భగవంతుడు కట్టే అద్దె ఏమిటో తెలుసా? రోగాలమ్మ, రోగాలన్నీ అద్దె ఫీజు అది. ఈ దిక్కుమాలిన దేహం ఒకటి వచ్చినందుకు దేవుడికి చెల్లించే రెంట్ ఏమిటంటే డిసీజెస్. అనేక రకాల రోగాల రూపంలో అద్దె కడుతున్నాం అక్కడ మనం, ఎందుకంటే ఏం ఉపయోగం లేదు దీనివల్ల. ఇది నేను కాదు అని ఆ ఏ జ్ఞానంతో ఉండాలి? జన్మ మృత్యు ప్రహీణోసౌ, దేహానికి సాక్షిని అంటే జన్మ లేదు, మృత్యువు లేదు, మోక్షాన్ని పొందినట్టే జీవన్ముక్తి. ఇంకాస్త ముందుకెళ్ళి మనోనాకమకం దేవో మనస్సాక్షీతి నిశ్చయాత్ శోకమోహోపహాని స్యాత్ ఇది వేదాంత డిండిమక. మనస్సు కూడా నేను కాదు, మనస్సుకి సాక్షిగా ఉండేటువంటి దివ్య పదార్థమైన ఆత్మనే నేను. ఇది అభ్యాసపూర్వకంగా గ్రహించాలంటే ఇక్కడ పడుకున్నప్పుడు మనస్సు ఏమైంది, ఆ మనస్సు కలగంటుందా లేదా, ఆ మనస్సు కూడా లేకుండా గాఢ సుషుప్తిలో ఉన్నావా లేదా? మనం గాఢ నిద్రలో ప్రతిరోజు ఉంటున్నాం, మనస్సు లేదు. మనస్సు ఉంటే ఆలోచించి తీరుతుంది.
మనస్సు లేకపోవడం అంటే ఆలోచన లేకపోవడమే. మనస్సు ఉండి ఆలోచించకుండా ఉండడం ఉండదండి అసలు. అది మెదడు లే మనస్సు లేకపోతేనే ఆలోచన ఆగుతుంది అంతే. మనశ్శాంతి అనే మాట తప్పు. మనస్సు ఇంటూ శాంతి. మనసు ఉంటే శాంతి ఉండదు. శాంతి ఉండాలంటే మనసు పోవలసిందే, ఆత్మధ్యానంలో ఉండవలసిందే. అది సుషుప్తి స్థితిలో ఉంటున్నాం, ప్రతిరోజు ఉంటున్నాం మనకు తెలియకుండానే. అప్పుడు మనస్సు లేదు, ఉంటే కలగంటుంది, దేహం ఉన్నట్టు మనకు తెలియదు. పొద్దున్న లేవగానే ఆదమరిచి పడుకున్న ఆదా అంటే ఒళ్ళు అంటే ఆ సుషుప్తి నీకు చాలా ఆనందంగా ఉందా లేదా మిత్రమా, ఎంత హాయిగా ఉందో. ఈ మధ్యలో ఎప్పుడూ ఇంత నిద్ర పట్ల అంటే ఇన్ని సంపదల కంటే, ఇన్ని సౌఖ్యాల కంటే, ఇన్ని రాగద్వేషాల కంటే ఏమీ సంబంధం లేని సుషుప్తి నీకు ఆనందం కలిగిస్తోంది. అర్థమైపోయింది, అర్థమైపోయింది. You are in the way, you are in the way. సుషుప్తిని మెచ్చుకుంటున్నావు అంటే నువ్వు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నావు, అన్నీ వదిలించుకుందుకు సిద్ధంగా ఉన్నావు. నువ్వు నీ మనసు కోరుతోంది ఖచ్చితంగాను. అన్నీ లేకపోవడమే నీకు ఆనందం అన్నమాట. ఈ బాధలో, ఈ బాధలకన్నా సుఖాలు కూడా, అవి కూడా లేని స్థితి సుషుప్తి. అదే మనస్సు లేని స్థితి. మనోనాకమకం దేవో మనస్సాక్షీతి నిశ్చయాత్. అప్పుడు ఈ మనస్సులో ఉండే శోకం మోహం, కోరిక తీరాలని ఏడుస్తూ కూర్చోవడం మోహం, అది తీరకపోతే ఏడుస్తూ కూర్చోవడం శోకం. కోరికే లేకపోతే మోహం ఎక్కడది, శోకం ఎక్కడది? ఆ కోరికే రద్దయితే దానికోసం మోహం ఎక్కడ, శోకం ఎక్కడ? మనస్సే నువ్వు కానప్పుడు మనస్సులో పుట్టే కోరికలు మనం ఎలా అవుతాయండి? కనీసపు కోరికలు తీరుతున్నాయండి. ఈ దేశంలో అంత దరిద్రులు ఎవరూ లేరండి. తిండికి ఎవరికి లేదు, బట్టకి ఎవరికి లేదు, వసతికి ఎవరికి లేదు. ప్రభుత్వమే ఇల్లు కట్టించిస్తూ ఉంటే మనకు అది సరిపోదండి. రెండు కోట్ల ఇల్లు కావాలి, నాలుగు బాత్రూములు ఉండాలి. వీడికి మలమూత్రాలు దిగ్బంధమైపోయాయి, ఎన్ని బాత్రూములు ఎందుకో తెలియదు. వీడు ఆందోళన కారణంగా అసలు అవసరమే లేదు. ఈ నాలుగెందుకు, ఒకటి చాలు ఈ సన్నాసికి. కట్టేస్తాడు. Attached, attached, everything is attached, wife and husband detached, ఇంట్లో సభ్యులు డిటాచ్డ్, రూమ్స్ అన్నీ అటాచ్డ్. దేనికి ఇక్కడ కంపుక? అదే మనకు చేతకాదు. మనస్సులో ఇవన్నీ కోరికలు పిచ్చుకో, వాడికంటే ఎక్కువ ఉండాలి. మా తోడళ్ళు కట్టండి, నేను కట్టకపోతే ఎలాగా, మీ తోడళ్ళు క్యాన్సర్ ఉంది నీకు రాకపోతే ఎలాగా? మరి అది కూడా అనుకోవాలి కదా. ఆయన క్యాన్సర్ ఉంటే మనకు వద్దా, ఆయనకి బిల్డింగ్ ఉంటే మనకు కావాలా? ఇదేం పోలిక? రెండు పోల్చితే రెండు పోల్చుకో. ఇవన్నీ మనస్సులోనే వచ్చే రోగాలు ఇవన్నీ. ఇవి లేకపోతే మనోహాని తీసి తీసి పారేసినట్టే. అందులో శోకం లేదు, మోహం లేదు. ఇక మూడోది, నా జ్ఞానం శ్యామకం దేవో అజ్ఞాన సాక్షీతి నిశ్చయాత్ సర్వానర్థ నివృత్తి స్యాత్ ఇతి వేదాంత రెండిమఖ. సుషుప్తి అవస్థలో అజ్ఞానానికి సాక్షిగా ఉంటున్నాం మనం, అజ్ఞానం కాదు. అప్పుడు మనస్సు లేదు, శరీరం ఉన్నా మనకి తెలియదు. సుషుప్త స్థితిలో గాఢ నిద్రలో ఉన్నాం. అప్పుడున్న అజ్ఞాన స్థితి అనాలి దాన్ని, జ్ఞానస్థితి కాదు. ఎందుకంటే మెలకువ రాగానే మళ్ళీ బంధాల్లో పడుతున్నాడు కదా, అందుకని అజ్ఞాన స్థితిలో ఉన్నాడు. ఆ అజ్ఞానం నేను కాదు, అజ్ఞానానికి సాక్షిగా ఉన్నాను నేను. అంటే నిజానికి సాక్షిగా ఉన్నవాడు జాగ్రత్త అవస్థని చూస్తున్నాడు, స్వప్నావస్థని చూస్తున్నాడు, సుషుప్త అవస్థని చూస్తున్నాడు. మూడు అవస్థల్లోనూ సాక్షిగా ఉండే పరమాత్మయే మనం. ఇది అధ్యాత్మ జ్ఞానం.
ఈ ఆత్మ లేని చోటు లేదు. అందుకని విశ్వమంతా ఒకటే. మాతామే పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. మీ అమ్మ ఎవరంటే పార్వతీదేవి, మీ నాన్న ఎవరంటే పరమశివుడు. నీ ఇల్లు ఏదంటే మూడు లోకాలు మా ఇల్లే, ఇంతకంటే ఏం లేదు ఇక్కడ. ఆ స్థితికి చేరాలి. అది ఆత్మజ్ఞానం. ఆ తత్వజ్ఞానం పొందే వరకు ఎన్ని అవసరాలైనా ఉంటాయి, ఎన్ని బాధలైనా ఉంటాయి. అది పొందగలిగితే జరిగే పరిణామాలన్నీ మన ముందు వెండి తెర మీద సినిమా నడిచినట్టే మనం నడుస్తూ జీవితం కూడా నడుస్తుంది. మనం మొక్కజొన్న పొత్తులు డబ్బా పాప్కార్న్, దాని పేరు తెలుగులో పాప కారణం, మన పాపాలకు అదే కారణం. నూట యాభై రూపాయలు మూడు వందల రూపాయలు డబ్బా పెట్టుకుని తింటాం కదా, అలాగే జీవితాన్ని కూడా మూడు వందల డబ్బా ఇక్కడ పెట్టుకుని తిను, అంతే. నువ్వు సాక్షిగా చూడు. ఎందుకంత ఓ ఇన్వాల్వ్ అయిపోతున్నావు అన్నింటిలో. ఇక్కడ నేను అన్నట్టు జరగల, నేను అన్న అలా అన్నమానతే జరగడం గొడవలేదు. నాకెవరో మొన్న ఎప్పుడో ఓ ఇరవై రోజుల క్రితం ఫోన్ చేసి మేము ఏది అనుకున్నవి ఈ మధ్యన అవ్వట్లేదు అన్నాడు. అనుకోవడం మానేయండి, అన్నీ అవుతాయని చెప్పాను. ఇప్పుడు ఈయన అనుకున్నది ఏమన్నా నాకు అర్థం కాదు. ఈయన దేశానికి ప్రధానమంత్రి, ప్రతిపక్ష నాయకుడా? ఈయన అనుకున్నది ఎందుకు కావాలండి? పెద్ద అహంకారం. మేము అనుకున్నవి అనుకోవడం మానేయి, అన్నీ అవుతాయని చెప్పాను నేను. ఏదైందో అదే అనుకో, అనుకోవడం మానేయి. అబ్బాయి అంతకు తెగింపుకు రాలంటే అనుకోవాలి, అనుకోవడం మానేయి. అదే ఈ జీవితం అంతా కూడా అదే వేదం. ఎందుకు అనుకుంటున్నావు? ఏదవ్వాలో అది అవుతుంది, అయిందాన్ని చూడు, సరిపోయింది. నువ్వేం చేయాలో చెయ్యి. ఇది ఆత్మజ్ఞానం. ఇది డిసెంబర్ నెలలో సూక్తి. ఇలా కొన్ని ఎంపిక చేసి చెప్పేటువంటి ప్రయత్నం చేశాను. ఇది మీలో ఆ తత్వజ్ఞానాన్ని ఏమాత్రం కలిగించగలిగినా, దైవభక్తిని దేశభక్తిని పెంచగలిగిన నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. స్వస్తి.